పక్క ఉండేది మొత్తం ఏరు ఇది. అయితే ఇది వచ్చేసి వంక. ఈ వంకలో మనమైతే గడ్డి కనపడుతుంది అనుకుంటా ఫ్రెండ్స్ మీకు. అక్కడికి వెళ్ళి చూపిస్తాను. ఆ గడ్డిలో అయితే పెట్టాలి బుట్టలు అయితే. ఓకేనా ఫ్రెండ్స్? ఈ గడ్డిలోనే మనము అక్కడోటి ఇక్కడోటి అయితే బుట్ట అయితే పెట్టాలి. ఒక్కనే ఉన్నాను ఫ్రెండ్స్, నాకు వీడియో తీయడానికి ఇబ్బంది అవుతుంది. అందుకనే పెట్టిన తర్వాత మీకైతే చూపిస్తాను ఏ విధంగా పెట్టాను అయితే. నేను పెట్టేలోపు సాయంత్రం అయింది ఫ్రెండ్స్, మొత్తానికైతే సాయంత్రం అయింది. ఇప్పుడు పెట్టి వెళ్ళిపోతే మనకి పొద్దున వచ్చి చూస్తే తెలుస్తుంది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, బుట్ట దగ్గరికి అయితే వచ్చాను, ఏ విధంగా పెట్టాను చూడండి ఫ్రెండ్స్. బుట్ట అయితే ఇలా ఉంది, దాని మీద కట్టె పుల్లలు గడ్డి అయితే వేసాను, ఒకసారి చూడొచ్చు. ఇది మొత్తం లాస్ట్ చివరి ఫ్రెండ్స్, ఇది మొత్తం చివరన ఇది. ఇక్కడేమో మొత్తం నీళ్ళు ఉన్నాయి. ఈ లాస్ట్లో పెట్టాను, ఆ దడికి ఆనుకొని లాస్ట్లో ఇంత లోతులో పెట్టాను. ఎందుకంటే ఈ చివరన మేతాడడానికి తిరిగేటి వచ్చి ఇక్కడ పడతాయని. సరే బుట్ట చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఒకటి పెట్టాను బుట్ట, అక్కడ కూడా ఒకటి పెట్టాను ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ కూడా ఒక బుట్ట అయితే పెట్టాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఎన్ని బుట్టలు పెట్టానో మీకైతే మొత్తం అన్ని బుట్టలు అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి గడ్డి ఎంత ఎక్కువ ఉందో. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, గడ్డి చాలా ఎక్కువ ఉంది. ఇక్కడ రెండు బుట్టలు అయితే ఒకటే చోటే పెట్టాను ఫ్రెండ్స్, ఎందుకంటే చేపలు చాలా ఉంటాయి ఇలాంటి గడ్డిలోనే. అందుకనే ప్లేస్ సరిపోకున్నా కూడా రెండు బుట్టలకైతే ప్లేస్ క్రియేట్ చేసి రెండు బుట్టలు ఒకటే చోటే పెట్టేటప్పుడు చూపిద్దాం అనుకున్నాను, కానీ నేను ఒక్కనే ఉన్నదానికి వీడియో తీసుకుంటూ బుట్టలు పెట్టడము కొంచెం ఇబ్బందిగా అనిపించింది. చూస్తూనే ఉన్నాను ఫ్రెండ్స్, ఉదయం వచ్చి ఏమేమి చేపలు పడ్డాయి, మనకి ఎన్ని రకాల చేపలు పడ్డాయి అనేది మీకైతే చూపిస్తాను. ఓకేనా? ఒకసారి ఏరు చూడండి ఫ్రెండ్స్. మనకైతే ఇంకా టైం అయిపోయింది ఫ్రెండ్స్. మొత్తానికైతే ఏరులో నుంచి బైక్ దగ్గరికి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. చూస్తూనే ఉన్నాను ఫ్రెండ్స్, ఇలా పోయి ఇలా వచ్చేస్తాను అంతే. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఉదయం కలుద్దాం. ఉదయం అయితే అయింది ఫ్రెండ్స్. మనమైతే నిన్న బుట్టలు పెట్టాం కదా, అక్కడికైతే వెళ్దాం రండి. మనమైతే బండి అయితే ఆపేద్దాం ఫ్రెండ్స్, ఇక్కడైతే బండి ఆపేద్దాం ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడైతే వచ్చాము వంకలోకి, కానీ ఇంకా ముందరికి వెళ్ళాలి. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఉదయం పూట ఏరు ఎలా ఉందో, చాలా ప్రశాంతంగా నిశ్శబ్దంగా ఉంది ఫ్రెండ్స్. ఒకసారి చూడొచ్చు. చెప్తున్నా దీన్ని కూడా ఫస్ట్ బుట్టి దీంట్లోనైతే ఏమైతే పర్లేదు ఫ్రెండ్స్, ఒకసారి చూడొచ్చు, ఏం పర్లేవు. ఇంకా మిగతా బుట్టలు అక్కడైతే పెట్టాం కదా ఫ్రెండ్స్, ఆ బుట్టల దగ్గరికి అయితే వెళ్దాం. చచ్చిపోయింటాయిలే. చేప అయితే చచ్చిపోయింది ఫ్రెండ్స్, చాలా పెద్దది. ఇక్కడ ఇంకో బుట్ట పెట్టాం కదా ఫ్రెండ్స్, రెండు పెట్టాం కదా ఒకటే చోట. దీన్ని కూడా చూద్దాము. గడ్డ అయితే కరెక్ట్గా పెట్టాము. ఆ బుట్టకైతే రెండు అయితే పడ్డాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకటి పడింది ఫ్రెండ్స్ చేప. అంత మేరను పెట్టాకు, వెనక్కి. ఏం లేవు ఫ్రెండ్స్, మొత్తం ఖాళీ. ఇంకో బుట్టనైతే చూద్దాం ఫ్రెండ్స్.
అవతల పక్క.
ఇది ఒక్కటే పడింది ఫ్రెండ్స్, ఇది దీంట్లో ఈ బుట్టలో ఇది ఒకటే పడింది. ఆ చెట్టు కింద పెట్టిన పెద్ద బుట్టలకైతే బాగుపడ్డాయి, దీనికైతే ఏం పడలేదు ఫ్రెండ్స్. ఇవి వెనక్కిరా. ఏమైతే పడలేదు ఫ్రెండ్స్ దీనికి కూడా.
ఇక్కడ కూడా ఒకటి పెట్టాం కదా ఫ్రెండ్స్, పడిందో లేదో చూద్దాం ఫ్రెండ్స్. పడింది ఫ్రెండ్స్. దొండ పండ్లు అంటారు ఫ్రెండ్స్ ఇవి. ఒకసారి చూడొచ్చు ఎన్ని కాసినాయో పండు, ఎంత అందంగా ఉంది, ఎంత మాగిపోయినాయి ఫ్రెండ్స్, చాలా మాగాయి చూడొచ్చు. ఈ పండ్లు తింటారు ఫ్రెండ్స్ ఇవి. ఉన్నాయా? పడింది ఒకటి పడింది ఫ్రెండ్స్ బుట్టిలో. ఇప్పుడు అతరు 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 ఫ్రెండ్స్, ఇక్కడ తొండ పండ్లు దున్నికి వచ్చినాము, చేప పడింది ఫ్రెండ్స్ దీంట్లోన, దుబ్బు దుబ్బని ఎగిరింది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడే మనం చూసిపోయినాం దీన్ని ఫ్రెండ్స్. మొత్తం అయితే బుట్లు చూడడం అయితే అయిపోయింది. ఇప్పుడు మనకి ఎన్ని చేపలు పడ్డాయి అనేది మీకైతే చూపిస్తాను. మనం ఓ చేప అయితే చచ్చిపోయింది కదా ఫ్రెండ్స్, అదైతే అక్కడే పడేసాం, ఎందుకంటే పూర్తి చాలాసేపు అయింది చచ్చిపోయి. మిగతా చేపలు అయితే చూపిస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇవైతే పడ్డాయి మనకి. ఇది ఇప్పుడు ఫ్రెష్గా ఇప్పుడిప్పుడు పడ్డది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనము దొండ పండ్లు తీసుకునేటప్పుడు పడ్డది ఇది. ఇది ఫ్రెష్గా ఇప్పుడిప్పుడు పడ్డందుకు దీని మూతికి ఏం గాయాలు అయితే కాలేదు ఫ్రెండ్స్. ఇవి చూడు, మనము నిన్న పెట్టిపోయిన దానికి నైట్ ఎప్పుడు పడ్డాయో ఏమో, ఆ బుట్టిని గుద్దినప్పుడు ఇలా అయినాయి. ఒకసారి చూడొచ్చు, ఒకసారి ఎంత అందంగా ఉన్నాయో. మొత్తం పూల కొరమీన్లే పడ్డాయి చూడండి ఫ్రెండ్స్, మొత్తం పూల కొరమీను చేపలే పడ్డాయి ఫ్రెండ్స్. మనమైతే చాలా కష్టపడితే నిన్నైతే బుట్లు పెట్టాము, దానికి ఖాళీ కాకుండా అయితే మనకైతే ఫలితం అయితే దక్కింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేస్తే నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా చాలా మంచి వీడియోలు అయితే మీకైతే తీసి అయితే చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మొత్తానికైతే మనకైతే చేపలు అయితే పడ్డాయి, మనమైతే హ్యాపీగా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.